తెలుగు చిత్ర పరిశ్రమలో దాసరి నారాయణరావు గారికి ప్రత్యేక స్థానం ఉంది. స్టార్స్తోనే కాకుండా నూతన నటీనటులతోనూ సూపర్ హిట్ చిత్రాలు తీసి సినిమాకి అసలైన హీరో డైరెక్టర్ అని నిరూపించారు. వినూత్న కథలతో ఎన్నో అపురూప సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించారు. వాటిలో అందరూ మెచ్చిన పదహైదు చిత్రాలపై ఫోకస్ పెడదాం. తాతా మనవడు. దర్శకుడిగా దాసరి గారి తొలి చిత్రం తాతా మనవడు. తొలి చిత్రంతోనే మధ్యతరగతి జీవితాన్ని బాగా తెరకెక్కించారు. హాస్యనటుడు రాజుబాబు గారిని హీరోగా చేసిన ఈ మూవీ ఇరవై ఐదు వారాలు ఆడింది. ద్వితీయ ఉత్తమ చిత్రంగా తాతా మనవడు నంది అవార్డుని సొంతం చేసుకుంది. బలిపీఠం. ప్రముఖ నవల రచయిత్రి రంగనాయకమ్మ గారు రాసిన బలిపీఠం నవల ఆధారంగా అదే పేరుతో సినిమా తీశారు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కథాంశంతో వచ్చిన ఈ చిత్రం సంచలనం సృష్టించింది. స్వర్గం నరకం. మోహన్ బాబు గారు, అన్నపూర్ణ గారులను వెండితెరకు స్వర్గం నరకం సినిమా ద్వారా దాసరి గారు పరిచయం చేశారు. మనస్పర్ధలు, అపోహలు భార్యాభర్తల జీవితాల్ని నరక రూపంలో ఎలా పడేస్తాయో వివరించిన చిత్రమిది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తృతీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డును సొంతం చేసుకుంది ఈ సినిమా. తూర్పు పడమర. తమిళంలో బాలచందర్ గారి దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగంగల్ చిత్రానికి రీమేక్ తూర్పు పడమర. చాలా క్లిష్టమైన ఈ కథని సామాన్య ప్రేక్షకుడికి అర్థమయ్యేలా దాసరి గారు ఆవిష్కరించారు. మాధవి గారికి ఇదే తొలి తెలుగు చిత్రం. కటకటాల రుద్రయ్య. కృష్ణంరాజు గారికి రెబల్ స్టార్ ఇమేజ్ తీసుకొచ్చిన సినిమా కటకటాల రుద్రయ్య. ఇందులో కృష్ణంరాజు గారిని దాసరి గారు కొత్తగా చూపించారు. ఇరవై ఐదు లక్షలతో తెరకెక్కించిన ఈ చిత్రం డెబ్బై ఐదు లక్షలు వసూలు చేసింది. దీన్ని తమిళంలో శివాజీ గణేశన్ గారు రీమేక్ చేశారు. శివరంజని. సినిమా రంగంపై దాసరి గారు తీసిన సినిమా శివరంజని. ఈ చిత్రంతో జయసుధ గారు పెద్ద స్టార్ అయిపోయారు. దాసరి గారు తన సొంత సంస్థ తారక ప్రభు ఫిలిమ్స్ పతాకం మీద నిర్మించిన ఈ మూవీ సూపర్ హిట్ సాధించింది. శివరంజని బెంగళూరులో ఏకంగా యాభై రెండు వారాల పాటు ఆడింది. ఈ రికార్డ్ని ఏ తెలుగు చిత్రం బీట్ చేయలేదు. గోరింటాకు. దాసరి గారు తొలిసారి ఫిలింఫేర్ అవార్డు అందుకున్న సినిమా గోరింటాకు. శోభన్ బాబు గారు, సుజాత గారు, సావిత్రి గారు నటించిన ఈ చిత్రంలో గోరింట పూసింది కొమ్మ లేకుండా అని కృష్ణశాస్త్రి గారి గీతం, కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అనే వేటూరి గారి గీతం ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. సర్దార్ పాపారాయుడు. ఎన్టీఆర్ గారి రాజకీయ ప్రవేశానికి పునాది వేసిన చిత్రం సర్దార్ పాపారాయుడు. దేశభక్తి నేపథ్యంలో సాగే ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేశారు. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో చిత్రీకరణ పూర్తయింది. ఈ సినిమాతో ఎన్టీఆర్ గారికి ఎక్కువ మంది అభిమానులు ఏర్పడ్డారు. శ్రీవారి ముచ్చట్లు. ఈ సినిమాతో దాసరి గారి ఫ్యామిలీ ఆడియన్స్ ని కట్టిపడేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, జయసుధ గారు, జయప్రద గారు కలిసి నటించిన ఈ చిత్రంలో ట్విస్టులు భలే ఉంటాయి. ప్రేమాభిషేకం. దాసరి గారు రచించిన ప్రేమ కావ్యం ప్రేమాభిషేకం. ఏఎన్ఆర్ గారు, శ్రీదేవి గారు, జయసుధ గారుల నటన అమోఘం. చక్రవర్తి గారు ఇచ్చిన పాటలన్నీ సూపర్ హిట్ అయ్యింది. ఈ మూవీ ముప్పై కేంద్రాల్లో వంద రోజులు ఆడింది.
మేఘ సందేశం అక్కినేని నాగేశ్వరరావు గారు రెండు వందల చిత్రమిది. సహజీవనం అనే కాన్సెప్ట్తో సాగిన ఈ కథ అప్పట్లో ఓ సంచలనం. అక్కినేని గారు, జయసుధ గారు, జయప్రద గార్ల మధ్య సాగే సన్నివేశాలు మహిళా ప్రేక్షకులకు బాగా నచ్చాయి. తొమ్మిది విభాగాల్లో నందుల్ని సొంతం చేసుకుంది ఈ సినిమా. స్వయంవరం దాసరి గారు మెగాఫోన్ నుంచి వచ్చిన మరో ప్రేమ కథా చిత్రం స్వయంవరం. శోభన్ బాబు గారు, జయప్రద గారు అద్భుతంగా నటించి వెండితెర ప్రేమ జంటగా కీర్తి పొందారు. తాండ్ర పాపారాయుడు దాసరి గారు తెరకెక్కించిన తొలి చారిత్రక చిత్రమిది. పదిహేడు వందల డెబ్బై ఐదు సంవత్సరం ప్రాంతంలో జరిగిన కథ ఇది. అప్పట్లోనే దాదాపుగా ఒకటిన్నర కోట్లతో తెరకెక్కించారు. కృష్ణంరాజు గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం రికార్డులు సృష్టించింది. ఒసే రాములమ్మ దాసరి గారు తెరకెక్కించిన లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో ఒసే రాములమ్మ ఒకటి. ఉత్తరప్రదేశ్లోని ఓ గిరిజన మహిళపై జరిగిన అన్యాయాన్ని కథగా మలచి కమర్షియల్ హిట్ కొట్టారు. రాములమ్మగా విజయశాంతి గారు తొలిసారి డబ్బింగ్ చెప్పుకున్నారు. కృష్ణ గారు, దాసరి గారు కీలక పాత్రల్లో మెరిశారు. బొబ్బిలి పులి ఎన్టీఆర్ గారు దాసరి గారి కాంబినేషన్లో సంచలన విజయం సాధించిన చిత్రమిది. దేశం కోసం సరిహద్దుల్లో పోరాడే సైనికుడు తన దేశం కోసమే సరిహద్దు లోపల కూడా పోరాడితే ఎలా ఉంటుందన్న అద్భుతమైన ఆలోచనకు తెర రూపం ఈ చిత్రం. పతాక సన్నివేశాల్లో ఎన్టీఆర్ గారు పలికే డైలాగ్లు హైలైట్. ఇలా చెప్పుకుంటూ పోతే దాసరి గారి ఆణిముత్యాలు మందను దాటేస్తాయి. అందుకే ఇక్కడితో ఆపేస్తున్నాం. అంతేకాని మిగతా సినిమాలు తక్కువని కాదు.